తిరుమలలో జుట్టు ఎందుకు ఇస్తారో మీకు తెలుసా? దాని వెనక ఉన్న దివ్యమైన కథ ఇది. ఎంతో పవిత్రమైన తిరుమల కొండకి నమస్కారం చేసుకుని ఈ కథ అనేది మనం మొదలు పెడదామా? తెలుసుకుందామా దాని చరిత్ర గురించి? పద్మావతీదేవిని వెతుకుతూ శ్రీనివాసుడు తిరుమల కొండల్లో పుట్ట మధ్య ధ్యానంలో లీనమై ఉంటాడు. మృదువైన భక్తి భావనతో ప్రతిరోజు ఒక దివ్య గోవు ఆ పుట్టపై పాలు పోస్తూ ఉండేది. ఆ గోవు మరెవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుడే. అది చూసిన గోపాలుడు కోపంతో గోవుపై గొడ్డలి విసురుతాడు. కానీ ఆ దెబ్బ గోవుకు కాకుండా స్వామి తలపై పడుతుంది. నెమ్మదిగా, భావోద్వేగంగా, దివ్యశక్తితో ఆ గాయం మానిపోతుంది. కానీ అక్కడ జుట్టు మాత్రం మళ్ళీ పెరగదు. అది చూసి కలిచిపోయిన నీలాదేవి స్వామి దగ్గరకు వచ్చి తన జుట్టునే త్యాగం చేస్తుంది. తన జుట్టును స్వామివారికి అర్పిస్తుంది. ఆ పుణ్యం నీలాదేవికే దక్కుతుంది. అందుకే తిరుమలలో భక్తులు జుట్టు సమర్పిస్తారు. అది అహంకార త్యాగం, పూర్తి శరణాగతి. గోవిందా గోవింద, గోవిందా గోవింద. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.